Hello beautiful people, welcome back to my YouTube channel. మీరు నన్ను ఫస్ట్ టైమ్ చూసినట్టయితే నా పేరు కీర్తి అండ్ నా ఛానల్‌లో fashion and lifestyle related content అయితే మీరు చూడొచ్చు. So, coming to this video, నేను ఒక బర్త్‌డే ఈవెంట్ కోసం నేను హైదరాబాద్‌కి వచ్చాననమాట. So, night Bengaluru to Hyderabad start అయిపోయి మార్నింగ్ రీచ్ అయ్యాను. నన్ను పిక్ చేసుకోవడానికి భాను అండ్ డ్రైవ్ చేస్తున్నవాడు బన్నీ వీళ్ళొచ్చారు.
Arjun, happy birthday Arjun.
So, అదన్నమాట విషయం. మేమింకా అందరం ఒకరి తర్వాత ఒకరు రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోయేసి అందరూ ఫ్రెష్ అప్ అయిపోయి, మా అమ్మ ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయింది. అందరం బ్రేక్‌ఫాస్ట్ కోసం ఆహ్, హోటల్ నుంచి పార్సెల్స్ తీసుకొచ్చారు. సో, దోస, ఇడ్లీ ఇవన్నీ తినేసి మంచిగా రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి నెక్స్ట్
హలో, ఈరోజు మేము హైదరాబాద్కి వచ్చి we're going to Arjun's birthday. Arjun birthday రిసార్ట్లో సెలబ్రేట్ చేస్తున్నాం. సో మేమంతా మార్నింగ్ అందరు రెడీ అయిపోయి మా బ్రేక్ఫాస్ట్ అంతా చేసేసి ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్ అయింది. We're going. How you guys excited?
So, birthday ఇలాగా నియర్ అండ్ డియర్స్‌తో ఫార్మ్ హౌస్‌లో సెలబ్రేట్ చేద్దామని మా అత్త వాళ్ళు డిసైడ్ అయ్యి ప్లాన్ చేశారు. సో, అందుకే మేమందరం కజిన్స్ హైదరాబాద్ వచ్చాము. అండ్ మామూలుగా అయితే ఆహ్, కలవాలంటే చాలా కష్టం. బట్ ఇట్లా అకేషన్ ఉన్నప్పుడు కూడా మిస్ అవ్వకుండా వీలు చూసుకొని అందరూ ప్లాన్ చేసి మీట్ అవ్వడం ఆహ్, is a big thing and చాలా బ్యూటిఫుల్ మెమరీస్ అయితే మేము స్పెండ్ చేస్తాము. మా ఫ్యామిలీలో మా జనరేషన్ కాకుండా ముందు జనరేషన్ కూడా సేమ్ వైబ్ ఉంటది.
వీళ్ళిద్దరూ Free Fire addicts, Free Fire ఆడుతున్నారు.
ఇంకా కేక్ అవన్నీ తీసుకున్నాము. మీ ఇంట్లో కూడా ఇలా ఎంతమంది ఉన్నా కూడా ఇలా గేమ్స్ ఆడేవాళ్ళుంటే కామెంట్ చేయండి. అండ్ అందరూ మంచిగా రెడీ అయిపోయేసి ఫార్మ్ హౌస్‌కి స్టార్ట్ అవుతున్నాం. Around eleven, eleven thirty అయిపోయింది.
We're going. Hi అత్త, how are you feeling? Very excited with my cousins and friends. She is the host. ఆ కజిన్ కాదు, మేమంతా వేరే జనరేషన్.
ఇలాగా అందరం స్టార్ట్ అయిపోయాము. ఆహ్, ఒక కారుంది. తర్వాత రెండు క్యాబ్స్ బుక్ చేసుకున్నాము. ఫార్మ్ హౌస్ వచ్చేసి మొయినాబాద్ దగ్గర. అక్కడికి వెళ్ళాలంటే చ క్యాబ్స్ అయితే ముందే ఆహ్, బుక్ అయ్యాయి. బట్ అక్కడి నుంచి రిటర్న్‌లో క్యాబ్స్ బుక్ అయితాయో లేదో అని చెప్పేసి కొంచెం భయము. ఆహ్, అందరూ ఎళ్ళిపోయారు. సో, ఈ క్యాబ్‌లో వచ్చేసి నేను, నవ్య, చిన్ను మేమందరం వెళ్ళాము. వెదర్ అయితే ఆసమ్. ఆల్వేస్ జులైలో మాత్రం వెదర్ నెవర్ డిసప్పాయింట్స్. కానీ అలాంటి వెదరే ఈరోజు మమ్మల్ని బాగా డిసప్పాయింట్ చేసింది. అయితే అతివృష్టి లేకుంటే అనావృష్టి అంటారు కదా! సో, ఈసారైతే మాకు బాగా అతివృష్టి లాగా అయిపోయింది. రెయిన్ అయితే పడుతూనే ఉంది. బట్ స్టిల్ మేము వచ్చే టైంకి అంత రెయిన్ లేదు. It was good. ఇది ఫార్మ్ హౌస్ అన్నమాట. బయట స్విమ్మింగ్ పూల్ ఇచ్చారు. హాల్ చాలా పెద్దగుంది. అండ్ ఇక్కడ టీటీ ఆడుకోవడానికి ఉంది. అండ్ ఆల్సో కింద వచ్చేసి రెండు బెడ్‌రూమ్స్ ఇచ్చారు. ఇది ఫస్ట్ బెడ్‌రూమ్. చాలా లావిష్‌గా ఇచ్చారు బెడ్‌రూమ్స్ అండ్ ఆల్. చాలా స్పేషియస్‌గా వెరీ నైస్. అండ్ బయట నుంచి లాన్ వచ్చేసి ఇలా కనిపిస్తుంది. క్రికెట్ ఆడడానికి గ్రిడ్ కూడా ఇచ్చారు. అండ్ ఆహ్, కింద వచ్చేసి ఇది వన్ ఆఫ్ the bedrooms.
అందరం ఇంకా జస్ట్ ఇప్పుడే రీచ్ అయిపోయి ఆహ్, ఫార్మ్ హౌస్ అంతా ఎక్స్‌ప్లోర్ చేస్తున్నాము. సో, ఉన్నది కొంతమంది పీపులే. బట్ ఇంకా ఆహ్, అందరూ వచ్చిండే ఇంకా బావుండుండు. బట్ స్టిల్ కొంతమందికి కుదరలేదు. They couldn't make it. And కింద ఉన్న వన్ మోర్ బెడ్‌రూమ్ ఇది. అసలు ఆసమ్ ఉన్నాయి అసలు. చాలా అంటే చాలా బాగున్నాయి. Number of rest rooms and ఇంతమందికి అసలు చాలా స్పేషియస్‌గా హాల్‌లో ఇంత సోఫాస్ అండ్ ఆల్ ఇచ్చారు. మనకు కావాల్సిన అమెనిటీస్ అన్నీ ఉన్నాయి బయట. అండ్ పైన కూడా గేమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో, చాలామంది మా ఫ్రెండ్స్ వచ్చేసి బర్త్‌డే కోసం బెంగుళూరు నుంచి హైదరాబాద్‌కెళ్తావా? నువ్వు లాస్ట్ మంతే వెళ్ళేసొచ్చావు గదా! అని చెప్పేసి అంటారు. కానీ మనం ఎంత దూరం వెళ్తున్నామని కాదు, ఇన్వైట్ చేసే వాళ్ళు అండ్ వాళ్ళతో మనకున్న బాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. కలిసి టైమ్ స్పెండ్ చేయడం కోసం అందరూ ఎఫర్ట్ పెడుతుంటే మనం పెట్టడంలో తప్పేముంది చెప్పండి. అండ్ పైన వచ్చేసి ఇలాగా ఒక పెద్ద బెడ్‌రూమ్ ఇచ్చారు. చెప్పాలంటే ఒక హాస్టల్ రూమ్‌లా ఉంది. నైట్ మేమందరం ఇక్కడే పడుకున్నాము. Very spacious, very big room. Around more than ten beds అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ పైన కూడా వచ్చేసి లివింగ్ ఏరియా బాగా ఇచ్చారు. అందరి ఫ్యామిలీస్‌లో చాలా బిగ్ బిగ్ ఫ్యామిలీస్ ఉంటాయన్నమాట. అందరూ ఒక ఐదు, ఆరు మెంబర్స్ తాతలు అలా ఉంటారు అలా ఉంటారు కదా! కానీ మాకైతే చాలా చిన్న ఫ్యామిలీ. ఆహ్, అంటే మా డ్యాడీ వాళ్ళ జనరేషన్‌లో కూడా వెరీ ఆహ్, ఫ్యూ పీపుల్ అంటే ఆహ్, మొత్తం ఒక ఆరు సెవెన్ పీపుల్ ఉంటారు. ఆహ్, సో, అందరూ చాలా క్లోజ్‌గా ఉంటారు. కలవడానికి మంచి ఎఫర్ట్స్ పెడతారు. అండ్ లోపల ఇంకొక సింగిల్ బెడ్‌రూమ్ అలా ఉంది. అండ్ బయట వచ్చేసి లాన్. లాన్ అయితే చాలా పెద్దగా పీస్‌ఫుల్‌గా భలే ఉందసలు. నేనిక్కడ ఉంటే మా బాబాయ్, భాను అక్కడున్నారు. పైన మా అమ్మ, పిన్ని పైన చూస్తున్నారనమాట. ఫార్మ్ హౌస్ వైస్ అయితే చాలా హ్యూజ్, వెరీ పీస్‌ఫుల్, చాలా బాగుంది. దీని నేమ్ వచ్చేసి ఇవి నేచర్ విల్లా. మొయినాబాద్ దగ్గర ఉంటది. నాకు మీరు గూగుల్ చేయండి. నాకు ఎగ్జాక్ట్ లొకేషన్ అంత ఐడియా లేదు. సో, కింద వచ్చేసి మా మామ ఇక్కడ వంటలు ప్రిపేర్ చేయిస్తున్నాడనమాట. సో, మెను ఏమై ఉంటదో మీరు గెస్ చేయండి. మోస్ట్‌లీ నాన్ వెజ్ తినే పీపులే అండ్ వెజ్ తినేవాళ్ళు చాలా తక్కువ. అండ్ ఇది స్విమ్మింగ్ పూల్ ఉంది. కానీ నేను ఆహ్, ఇమాజిన్ చేసుకున్న దాని ప్రకారం స్విమ్మింగ్ పూల్ అయితే ఉంటది. బట్ స్టిల్ మేమంతా సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత నైట్ స్విమ్మింగ్ పూల్‌లో స్విమ్ చేద్దాం అని చెప్పేసి అనుకున్నాము. కానీ నేను అనుకున్న దానికి చాలా కాంట్రాస్ట్‌గా జరిగింది. సో, ఫార్మ్ హౌస్ రీచ్ అయిన తర్వాత అందరూ కొంచెం క్వాలిటీ టైమ్ స్పెండ్ చేశాము. అండ్ రెయిన్ అంత లేదు కాబట్టి మార్నింగ్ క్రికెట్ కూడా ఆడారు. బట్ కొంచెం సేపే ఆడారు. తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఆహ్, ట్రై చేద్దాంలే అనుకోని ఇంకా లైట్ తీసుకున్నారు. ఇది ఇంటి నుంచి hundred kilometers or more than hundred ఉండొచ్చేమో. సో, రీచ్ అయిపోయేసరికి ఆఫ్టర్‌నూన్ ఒకటి ముప్పై రెండు అయిపోయింది. అందరికీ బాగా ఆకలేస్తుంది. So, for lunch we have ఆహ్, pakodi, ఆహ్, salad and bagara rice and white rice ఉంది. అండ్ ఇదొచ్చేసి వెజ్ కర్రీ ఇచ్చారు. సో, వెజ్ తినే పీపుల్ కూడా ఉన్నారు కాబట్టి మోస్ట్‌లీ వెజ్ ఉంది. నాన్ వెజ్ కూడా. అండ్ రైస్‌లోకి రసం ఉంది. We have raita and ఇది చికెన్. వీళ్ళు చికెన్ కబాబ్ అని ఎక్స్‌పెక్ట్ చేస్తే వాళ్ళు ఇలాగా ఆహ్, ఏదో సాటే చేసి ఏదో వేరేలా చేశారు. నాకంత ఐడియా లేదు. బట్ స్టిల్ కబాబ్ లాగైతే వాళ్ళు చేయలేదు. సో, మా వాళ్ళందరూ కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. నేను ఎలానో వెజిటేరియన్ కాబట్టి okay. We also had puri. I forgot to mention.
మంచిగా అందరం కూర్చొని, కింద కూర్చొని హ్యాపీగా భోంచేసాము మాట్లాడుకుంటూ. అండ్ అంతా డిషెస్ అంతా చాలా బాగున్నాయి గానీ అన్నిట్లోకి సాల్ట్ ఎక్కువేశారు. సో, ఇది నెక్స్ట్ మీల్‌లో రిపీట్ అవ్వకుండా కరెక్ట్ చేయాలని చెప్పేసి చెప్పారు. సో, ఎంత బావుంటుందో ఇలా అందరూ కూర్చొని తినడం అసలు. ఆహ్, ఇంట్లో ఉన్నా ఆర్ నేను బెంగుళూరులో ఉన్నా ఏదో ఒకదాన్ని ఉంటానా, తింటానా, వెళ్ళిపోయానా, ఆఫీస్‌కెళ్ళానా, ఇంటికొచ్చానా, ఇదే ఇంకా లైఫ్ అంటే. బట్ ఇలాగ ఒక త్రీ మంత్స్ ఆర్ సిక్స్ మంత్స్‌కి ఒకసారి ఇట్లా అకేషన్ ఉన్నప్పుడైనా కలిసి అందరం కలిసి స్పెండ్ చేస్తే ఎంత బావుంటుందో కదా! అండ్ తిన్న వెంటనే వీళ్ళు ఒకరి తర్వాత ఒకరు స్విమ్మింగ్ పూల్‌లో దిగారు. నేనసలు ప్రిపేర్ అవ్వలేదు. బట్ స్టిల్ ఇంక అందరూ ఉండేసరికి ఆ వైబ్‌లో అలా వెళ్ళిపోయా. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే చిన్న పిల్లల నుంచి ఉన్న అందరూ పెద్దల వరకు everybody has involved, including my mom. అందరూ ఇన్వాల్వ్ అయిపోయారు. మంచిగా ఎంజాయ్ చేశారు. ఓ only motto here is to spend time with people, enjoy and all. మంచిగా స్పీకర్ పెట్టుకొని ఫుల్‌గా ఎంజాయ్ చేశారు స్విమ్మింగ్ పూల్‌లో. ఒకరినొకరు తోసుకుంటూ అంతగా. ఇది నేను ఆహ్, షార్ట్ పోస్ట్ చేశాను Instagram అండ్ యూట్యూబ్‌లో. అది చెకౌట్ చేయండి. చాలా ఫన్ ఉంది స్విమ్మింగ్ పూల్‌లో. మేము బయటకొచ్చేసిన తర్వాత నేను హెయిర్ స్ట్రెయిట్ చేసుకొని వచ్చాను యాక్చువల్లీ హైదరాబాద్‌కి. బట్ ఇలా స్విమ్మింగ్ పూల్ అనుకోకుండా మార్నింగే ఆహ్, దిగడం వల్ల నా హెయిర్ మొత్తం న్యాచురల్ టెక్స్చర్‌కి అయితే వచ్చేసింది. అండ్ పిల్లలందరితో so much fun and joy it was. అసలు భారీ అంటే భారీ ఫన్. అసలు నేను నా మాటల్లో చెప్పలేనసలు. ఎస్పెషల్లీ స్విమ్ చేసేటప్పుడైతే ఒకరినొకరు ముంచడము, విసిరేయడము, అసలు ఇలా అయితే సూపర్ సూపర్ ఫన్ అసలు. అంత ఫన్ ఉంటది ఈ పీపుల్‌తో. I love all these people here. And ఇక్కడ మా బాబాయ్ ఉన్నాడు. పిల్లలందరం. And four o'clock or four thirty అలా అవుతుంది ఈవినింగ్. సో, అందరూ చాయ్ తీసుకుంటున్నారు. అండ్ ఇంకా ఆకలేసిన వాళ్ళకి మళ్ళీ ఇంకొకసారి కూడా మీల్ తీసుకుంటున్నారు. అండ్ ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీ అలాగా ఫోటోగ్రాఫర్ వచ్చాడు. ఇంకా రెడీ అవుదాం అని చెప్పేసి అందరం ఇంకొకరి తర్వాత ఒకరు రెడీ ఆహ్, అవుతున్నాము. అండ్ నేను ఇలా రెడీ అయ్యాననమాట. సో, నేను నా గెట్ రెడీ విత్ మీ కూడా నేను పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా చెక్‌ఔట్ చేయండి. నేను ఏ ప్రొడక్ట్స్ యూజ్ చేసి ఇంత మంచి బ్యూటిఫుల్ లుక్‌ని క్రియేట్ చేశానో.
అగే ఫోటో వద్దులే, నన్ను తీయొద్దండి.
నిన్నెవరు తెలియదు.
ఒక చాలా వర్షం పడుతుంది ఫ్రెండ్స్, కానీ మేము వర్షంలో బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
డెడికేషన్ అసలు మాదైతే.
ఆ,
ఎంత వర్షం అంటే.
లోపల లోపల చేయకూడదు, ఇంత కష్టపడినాము కాబట్టి బయట వర్షంలో తడిచైనా మేము చేసుకుంటాం.
ఈవినింగ్ నుంచి చాలా సేపే వెయిట్ చేశాము. వర్షం ఏమైనా తగ్గుతుందేమో అని చెప్పేసి. బట్ ఇంట్లో అయితే డెకోర్ అంతా ప్లాన్ చేయకూడదు. బయటే అనుకున్నాం కదా! వర్షం పడుతున్నా పర్లేదులే కొంచెం వెయిట్ చేద్దాం అనుకోని బయటే ప్లాన్ చేశాము. కానీ అసలు ఎంతసేపు చూసినా వర్షం తగ్గలేదు. ఇక్కడైతే ఎయిట్ ఓ క్లాక్‌కి మేము కేక్ కటింగ్ స్టార్ట్ చేశాము. ఎక్కువసేపు ఉండలేకపోయాం స్టేజ్ పైన. బట్ స్టిల్ కొంచెం ఇలా అంబ్రెల్లా పెట్టి కేక్స్ పైన ఒకటి క్యాండిల్ ఆరిపోకుండా మేనేజ్ చేశాము. ఉన్న ఒక ఫిఫ్టీన్, ట్వంటీ మినిట్స్ అయినా కూడా అందరొచ్చి గ్యాదర్ అయ్యి వర్షం ఉన్నా పర్లేదు అక్కడే కేక్ కట్ చేయడానికి ఫైనల్లీ ఆహ్, we tried our level best. యాక్చువల్‌గా మేము ప్లాన్ చేసుకున్నదైతే మంచిగా అక్కడ లాన్‌లో వచ్చేసి అందరం చైర్స్ ఏసి మంచిగా కూర్చొని హ్యాపీగా, పీస్‌ఫుల్‌గా, నిదానంగా సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాము. But nature has planned ఆహ్, something different for us. ఇంక అందుకే ఫాస్ట్‌గా కేక్ కట్ చేసేసాము. మంచిగా క్యూట్ క్యూట్ పిక్చర్స్ తీసుకున్నాము. అండ్ ఎక్కువ టైం తీసుకోలేదు. ఎస్పెషల్లీ గ్రూప్ ఫోటోస్ అంతా బాగా తీసుకున్నాము ఇండివిడ్యువల్ పిక్చర్స్ కంటే. ఇలాగా అందరం తొందరగా కేక్ కట్ చేసేసాం. చూడండి, బర్త్‌డే బాయ్ కూడా పాపం రెయిన్‌లో మునిగిపోయాడు. అసలు మా మామ డ్రెస్ మొత్తం అంతా రెయిన్‌లోనే ఇదైపోయింది. అసలు వర్షం అయితే అసలు నాన్ స్టాప్‌గా పడింది. మేము ఇంకా కేక్ కట్ చేసిన తర్వాత అరౌండ్ నైన్, 9:30కి ఇంకా బాగా పెద్దగా అయిపోయింది వర్షం. మేము ఇంకా త్వరగా కట్ చేసి ఇంకా కొంచెం మంచి పని చేసాంలే అని అనుకున్నాము. ఇంకా డిన్నర్‌కొచ్చేసి ఆహ్, we have this ఆహ్, వెజిటబుల్ పులావ్. పులావ్‌తో పాటు ఆఫ్టర్‌నూన్ బగారా రైస్ కదా! ఇప్పుడు పలావ్ చేయించారు. అండ్ ఇది పన్నీర్ కర్రీ. అండ్ దాంతో పాటు చపాతీస్ అండ్ రోటీస్ ఇవి చేయించారు. అండ్ వీటితో పాటు ఆఫ్టర్‌నూన్‌ది చికెన్, మటన్ ఇవన్నీ గూడా ఉన్నాయి. వాటన్నిటిని కొంచెం సాల్ట్ ఎక్కువైందన్నాం గదా! అవన్నీ గూడా కొంచెం సరిచేసి మంచిగా ఫ్రై లాగా చేశారు. సో, అందరూ ఫుల్‌గా ఎంజాయ్ చేశారు. తినేసిన తర్వాత గేమ్ ఆడుతున్నారు. అండ్ బెస్ట్ పార్ట్ తెలుసా? అసలు అందరూ బాగా ఇన్వాల్వ్ అయ్యి చేస్తారు. మా బాబాయ్ గూడా, వీళ్ళంతా నెక్స్ట్ జనరేషనే, but still he involves a lot. అట్లా మా బాబాయ్ ఉంటే ఆడే గేమ్స్ అన్నిటికి ఒక ఊపొస్తదనమాట. ఆ రేంజ్‌లో ఎంకరేజ్ చేసి, మోటివేట్ చేసి, ట్రిగ్గర్ చేస్తాడసలు అందరిని. ఇలా వీళ్ళందరూ గేమ్ ఆడుతున్నారు. నాకైతే ఇంక అసలు ఆ రోజు నేను మళ్ళీ రెడీ అయిపోయింది. తిన్న తర్వాత మళ్ళీ డ్రెస్ మార్చుకొని ఇవన్నీ చేసేసరికి I was drained. ఇంక నాకు ఓపిక లేదు. వీళ్ళు ఆడుతుంటే జస్ట్ చూసానంతే.
కాదు, నవ్య అవుట్ నవ్య అవుట్ అని అరిచినాడు, అందుకు బయటకు వచ్చినా. ఎందుకు క్లారిటీగా చెప్పు బన్నీ. నవ్య నవ్య అంటావు, ఎవరు అవుట్ అంటే చెప్పాలి కదా.
ఇక్కడ డిగ్నాక్ బిల్ ఆడుతున్నారు. నవ్య వచ్చేసి ఔట్ చేసింది. కానీ వీళ్ళంతా ఆర్గ్యూ చేస్తున్నారు ఇంత తప్పు తప్పని. ఇంకా మా బాబాయ్ కూడా వన్ సైడ్ అయిపోయేసరికి పాపం నవ్యనే మళ్ళీ ఇంకా దొంగలాగా మళ్ళీ ఇంకా కౌంట్ చేసింది నంబర్స్. అంతే ఇట్లా లేదు లేదు తూచ్ తూచ్ అంటున్నారు ఇక్కడ అందరూ. పాపం ఆ పిల్లని వన్ సైడ్ చేసేసి అందరూ ఒక పక్క చేస్తున్నారు. అండ్ కొంచెం సేపు ఆ గేమ్స్ ఆడిన తర్వాత అందరూ కూర్చొని కొంచెం మాట్లాడుకున్నాము. నేను బానే ఇక చాలా గేమ్స్ ప్లాన్ చేసాం గానీ ఇంకా టైం లేదు ఆ రోజుకి. మంచిగా కొంచెం డ్రమ్ షలాట్స్ ఫ్యూ గేమ్స్ ఆడేసి ఎండ్ చేసాము. మీకు నా వ్లాగ్స్ నచ్చితే ఖచ్చితంగా సబ్‌స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అండ్ Hyderabad.
హైదరాబాద్‌లో నెక్స్ట్ ఫ్యూ డేస్ మేము ఏం చేసానో కూడా నేను వ్లాగ్స్ పోస్ట్ చేస్తాను. So stay tuned and share my video to all your family and friends. Bye.